హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజైతే నేను డే వ్లాగ్ చేయబోతున్నాను. ఈరోజైతే వెనస్డే కదా, సో ఈరోజు మా హస్బెండ్కి, సారీ ఈరోజు థర్స్డే అనుకుంటా, థర్స్డే మా హస్బెండ్కి హాలిడే వచ్చిందనమాట. ఇండిపెండెన్స్ డే. అందరికీ కూడా happy Independence Day. So Independence Day celebrations అంటూ ఏమి చే అంటే ఇంట్లో ఏం చేసుకుంటామండి. స్కూల్లో ఉన్నప్పుడు మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇండిపెండెన్స్ డే వచ్చిందంటే ఇంకా <clears throat> life అంతా మారిపోయింది కదా పెళ్ళిళ్ళైన తర్వాత, ఇంట్లోకి అంకితం అయిపోయినాం అనమాట. ఈరోజు అయితే నేను దోశలు చేశాను అనమాట టిఫిన్గా అయితే. దోశలు ఏంటంటే ఇంక ఎప్పుడు ఒకలా కాకుండా పైన కొంచెం కారం పొడేసి కారం కారంగా ఉండాలని చేశాను. యాక్చువల్లీ ఒక వన్ వీక్ నుంచి వర్షాలు పడుతున్నాయి కదా అండి. అంటే మా ఏరియాలో అయితే డైలీ ఒకసారైనా వర్షం పడుతూనే ఉందన్నమాట. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంటుంది, ఇంకా మబ్బు మబ్బుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎండ వస్తుందిలే కానీ కొద్దిసేపే వస్తుంది, మళ్ళీ వెంటనే కొంచెం వర్షం వచ్చినట్టు వస్తుందన్నమాట. సో అందరికీ ఇంకా మా ఇంట్లో అయితే ఇంకా మా హస్బెండ్కి పాపం జలుబు చేస్తుంది. టూ త్రీ డేస్కి ఒకసారి బాగా జలుబు వస్తుందన్నమాట. తనేంటంటే ఇంకా రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా సిక్నెస్తోనే అట్లా వెళ్ళడం వల్ల తనకి అసలు కొంచెం నీరసంగా కూడా ఉంటుంది, తగ్గట్లేదన్నమాట జలుబు. రోజు నైట్ నైట్ చాలా ఇబ్బంది పడుతున్నాడు అనమాట. అంటే గాలి కొంచెం శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అయిపోతుంది జలుబు ఎక్కువ అవడం వల్ల. మా ఆయన ఇంకా నోసల్ డ్రాప్స్ అయితే ఎన్ని డబ్బాలు ఖాళీ చేస్తారో అసలు. ఈ వాతావరణం మార్పు వచ్చినప్పుడల్లా తనకి అంటే ఇంకా ఇట్లా జలుబు మెయిన్ ఏంటంటే తను వన్ అవరు వన్ అవరా వన్ అవర్ దాకా పడుతుంది, హాఫ్ అన్ అవర్ కంటే కొంచెం ఎక్కువ జర్నీ అనమాట తన ఆఫీస్కి మేము ఉండే ఇంటికి. మేము ఉండేది మణికొండలో అయితే తను జాబ్ చేసేది ఎల్బీ నగర్లో, చార్మినార్ దగ్గర. అందుకనేసి ఇంకా తనకి రోజు బైక్ మీద వెళ్తున్నాడుగా, డస్ట్ బాగా డస్ట్ ఎలర్జీ వచ్చిందనమాట. డస్ట్ పడి పడినప్పుడు అసలు కొంచెం కూడా తను హెల్తీగా ఉండలేకపోతున్నాడు అనమాట. ఇంటికి వచ్చి చాలా సఫర్ అవుతున్నాడు. ఇక తనని చూస్తూ చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అందుకే ఇంట్లో అసలు ఇంకా అండ్ మా పాపకి కూడా ఫిట్స్ రావడం వల్ల తను చాలా వీక్ అయిపోయింది అసలు సరిగా. ఇంకా చెప్పాను కదా అండి, ఫిట్స్ వచ్చిన తర్వాత ఒక వన్ వీక్ టెన్ డేస్ పడుతుంది తను మామూలు మనిషి అవ్వడానికి. అంటే ఏమీ తినదు, డల్గా ఉంటుంది అసలు. ఆ అమ్మాయికి ఏం ఆకలి అనిపించదో ఏమో, నీరసంగా ఉండిపోతుంది. ఇంక అందుకనేసి తనకి ఏం తినిపించాలని అట్లా ఏదో ఒకటి తినిపిద్దామన్నా కానీ అసలు ఆమె నోట్లోనే కూడా పెట్టుకోదు. అందుకే అందరం డల్గా ఉన్నాం. నా వాయిస్ కూడా చేంజ్ అయింది, ఎందుకో గొంతంతా బాగా నొప్పి వస్తుంది. మేబీ అందరికీ జలుబు దగ్గులు, లైట్గా ఫీవర్ అనమాట, లో ఫీవర్స్ ఉన్నాయన్నమాట. కానీ ఎన్నున్నా మన ఇంట్లో పనులు అయితే తప్పదు కదా అండి. ఈ వర్షాకాలంలో ఎంత నీట్గా పెట్టినా కానీ మొత్తం ఇల్లంతా ఇమ్ముమ్ముగాను మంచిగా అంటే మొత్తం తేమ తేమగా ఉన్నట్టు అనిపిస్తుంది టైల్స్ వల్లనో ఏమో. ఇంకా మంచిగా అనిపించట్లేదు అనమాట. ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసుకుంటా <clears throat> మంచిగా చేస్తున్నా కానీ ఇంకా రెగ్యులర్గా ఫ్యాన్ వేసి ఉండటం వల్ల డస్ట్ అంతా పైకి వెళ్ళిపోతుంది, సన్ సైడ్ల మీద అంతా పడిపోతుంది. ఇంకా చాలా క్లీన్ చేయాలే కానీ నేను ఇంకా అలా అలా క్లీన్ చేస్తున్నా అనమాట. ఒకరోజు అయితే ఇంకా డీప్ క్లీనింగ్ బాగా చేద్దామనేసి అనుకుంటున్నా, ఎందుకంటే డస్ట్ వల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. సో ఫ్యాన్లు వేసినప్పుడు ఆ డస్ట్ అంతా మనకి నోస్ ద్వారా అట్లాగా కాస్త ప్రాబ్లం అవుతుందేమో అని అనిపిస్తుంది నాకు. ఇంకా ఇప్పుడు అయితే మార్నింగ్ మార్నింగ్ మేము అందరం టిఫిన్ చేసిన తర్వాత ఇంకా ఇల్లంతా మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. అయితే ఇంకా ఈరోజు అయితే గురువారం కదా అండి. యాక్చువల్లీ నేను చెప్పాను కదా వారంలో ఒకసారి మేము వెజిటబుల్స్ తెచ్చుకుంటాము అనేసి. ఇంకా ఈరోజు అయితే కూరగాయలు ఏమీ లేవు. ఇంకా <clears throat> ఏం చేయాలా అని చాలా చాలా ఆలోచించిన. ఏదైనా బయట రుచిగా తెచ్చుకొని కనీసం చికెన్ ఏదో ఒకటి వండుకుందామా అంటే ఇంట్లో నలుగురికి కూడా హెల్త్ అనేది మంచిగా అనిపించట్లేదు. మా బాబు దగ్గుతున్నాడు, జలుబు కూడా కొంచెం ఉన్నట్టు అనిపిస్తుంది. పాపకి మొన్నే ఫిట్స్ వచ్చిపోయింది, మళ్ళీ కొంచెం ఫీవర్గా ఉంది, తను కూడా లైట్గా ఫీవర్ వస్తుంది. ఇంకా మా హస్బెండ్కి అయితే డైలీ పాపం ఆ జలుబుకి దానివల్ల కూడా తనకి కూడా చాలా వీక్గా ఉంటున్నాడు. మేబీ లైట్గా ఫీవర్ వస్తున్నట్టుంది. వీళ్ళందరికీ చేయడం వల్ల నాకు కూడా కొంచెం నీరసంగా అసలు ఫీవర్ వచ్చినట్టే అనిపిస్తుంది అనమాట. అందుకనేసి ఈ వెజిటబుల్స్ ఏమన్నా చేసుకొని తినాలన్నా నోటికి అసలు ఏం తినాలనిపించట్లేదు. సరే పోనీలే ఏదన్నా చికెన్ తెచ్చి వండి పెడదామా అని అంటేనేమో ఫీవర్గా ఉందనేసి భయం వేసి ఇంకా తేలేదన్నమాట. ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా వాషింగ్ మిషన్లోనే బట్టలు వేసాను ఈరోజైతే. అది కొన్నే వేసాను లేండి, మిగతా సగం మళ్ళీ చేతితోనే ఉతికేసాను. వాషింగ్ మిషన్ ఏంటంటే నేను ఎక్కడికి వెళ్ళినా అబ్బా, నేను హైదరాబాద్ వచ్చి టెన్ ఇయర్స్ అయింది కదా, అప్పుడు అంతే, చందానగర్లో ఉన్నప్పుడు అంతే, ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. వాషింగ్ మిషన్ పర్టికులర్గా ఒక దగ్గర సెట్ చేసుకునే ఇల్లు మాత్రం మాకు దొరకట్లేదు. ఇంకా వాషింగ్ మిషన్ అవసరం ఉన్నప్పుడు వాడుకోవడానికి కొంచెం జరుపుకోవడం, తర్వాత దానికి ట్యాప్ కనెక్షన్ పెట్టుకొని తర్వాత ఇంకా మనం బట్టలు వేసేసుకొని వా మొత్తం మిషను కంప్లీట్ అవ్వడానికి ఒక వన్ అవర్ పట్టింది అనుకోండి. యాక్చువల్లీ కొన్ని కొన్నిగా టూ టైమ్స్ వేస్తాను అనమాట నేను. అట్లా ఒక వన్ అవర్ పట్టిన తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ వా డిష్ వా అంటే ఇది వాషింగ్ మిషన్ తీసి పక్కకు జరుపుకోవాలి. ఇంకా మా బాత్రూమ్కి దగ్గరగానే జరుపుతాను అనమాట. ఆ టైంలో అసలు బాత్రూంలో పోవడానికి కూడా రాదు. ఇంకా వన్ అవర్ తా అట్లనే ఉంచేస్తాం అనమాట ట్యాప్కి. అట్లా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. ఇంకా ఇంతవరకు అయితే అన్నం వండలేదు, ఇంకా వండుదాం అనేసి ఒక గ్లాస్ మీద కనిపెడుతున్నా ఒక పూటకనేసి.
రైస్ ఏంటంటే మేము ఇంటి దగ్గర నుండే తెచ్చుకుంటామండి. యాక్చువల్లీ ఊర్లలో మనకి కోతల టైం అయిపోగానే వడ్లు అందరూ అమ్ముతుంటారు కదా, సో అట్లా మేము ఒక ఆరు బస్తాలు అట్లా కొనుక్కుంటాం ఒక సంవత్సరానికి. ఈ సంవత్సరం అయితే ఒక ఆరు బస్తాలు తీసుకున్నాం. ఎప్పుడంతే ఆరే తీసుకుంటాం. సంవత్సరం మళ్ళీ పంట వచ్చేసరికల్లా మాకు ఈ ఆరు బస్తాలు సరిపోతాయి అన్నమాట. అంటే ఒక బస్తా ఒక నెల పది రోజులు అట్లా వస్తుంది. యాక్చువల్లీ ఏంటంటే టిఫిన్లు చేస్తుంటా, మళ్ళీ కొంచెం అన్నం చిన్నపిల్లలే కాబట్టి మాకు అట్లా పడుతుంది. ఇంకా పెద్దగా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడే కొంచెం ఎక్కువ పడతాయి. యాక్చువల్లీ అసలు మేము హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి కూడా ఇంతవరకు ఎప్పుడు కూడా బయట షాపులలో రైస్ తీసుకోలేదు, ఇంతవరకు కొనలేదు కూడా. అంటే ఆ రైస్ కూడా తినబుద్ధి కాదు మాకు, ఎందుకంటే కుక్కుడు రైస్, బాయిల్డ్ రైస్ అమ్ముతుంటారు కదా. నార్మల్గా రా రైస్ కొంచెం తక్కువ దొరుకుతాయి ఇక్కడ. ఆ కుక్కుడు బాయిల్డ్ రైస్ ఉడకబెట్టినప్పుడు అదంతా అమ్మో స్మెల్ అనిపిస్తుంటుంది. అసలు ఆ అన్నం మేము తిన తినలేం కూడా. చిన్నప్పటి నుంచి మాకు ఏంటంటే ఇక ఈ బియ్యం వడ్లు పట్టించుకొని ఊర్లల్లో మిల్లులో పట్టించుకొని ఇంట్లో స్టోర్ చేసుకుంటారు కదండి, ఇక అట్లే అలవాటు అయింది కాబట్టి మేము పెళ్ళైన దగ్గర నుంచి అట్లనే చేస్తున్నాం. ఒక పదివేలు పోతే పోయినాయి సంవత్సరంలో పది పదిహేను వేలు ఖర్చు పెట్టుకొని మనం పదివేలు పదివేలు అయితే అంతే పదివేలు ఖర్చు పెట్టుకొని పది పన్నెండు వేలు అయితే లేండి ఖర్చు పెట్టుకొని ఒక ఐదారు బస్తాలు కొని పెట్టుకుంటే మంచిగా సంవత్సరం అంతా వస్తాయి అన్నమాట. మళ్ళీ అవి మళ్ళీ పంట చేతికి వచ్చే టైం కల్లా మళ్ళీ వచ్చేస్తాయి. అట్లనే మేము చేసుకుంటాం అన్నమాట. ఇంక ఇది మా బియ్యం ముచ్చట, మీకు ఎందుకులే, మీరు అందరు చేసేది అదే అనుకోండి, కానీ నేను చెప్తున్నా ఏదో టైం పాస్కి అట్లా. ఇంకా ఆల్రెడీ మార్నింగ్ ఒక రౌండ్ అయిపోయింది వాషింగ్, అదే క్లీనింగ్. మళ్ళీ ఇంకా దోశలు తిన్నాం కదా, మళ్ళీ టీ తాగినాం కదా, మళ్ళీ అవన్నీ క్లీన్ చేసేసి ఇంకా వాషింగ్ మిషన్ కంఫర్ట్ వేసేసి. యాక్చువల్లీ వాషింగ్ మిషన్లో ఫస్ట్ ఫస్ట్ వేయద్దు, మనం సగం సగం పిండేసిన తర్వాత లాస్ట్లో ఒక సౌండ్ వస్తుంది అనమాట. అయిపోయే ముందు ఒక సెవెన్ మినిట్స్ ఎయిట్ మినిట్స్ ఉందన్నప్పుడు అప్పుడు అది ఏంటంటే మొత్తం జాడిచి పిండేస్తుంది. అప్పుడు లాస్ట్ అది నీళ్ళు తీసుకోవడం. ఆ టైంలో మనం కంఫర్ట్ వేసుకున్నాం అనుకో బట్టలకి మంచిగా పడుతుంది అనమాట. స్టార్టింగ్ స్టార్టింగే కొంతమంది సర్ఫ్తో పాటు దాన్ని కూడా వేస్తారు. అట్లా స్టార్టింగ్లో నేను అలా వేసేదాన్ని తెలియక, కానీ అట్లా వేస్తే ఏంటంటే సర్ఫ్తో పాటు అది కూడా పోతుంది. సో లాస్ట్లో మనకి సౌండ్ వస్తుంది కదా, ఆ టైంలో వెళ్ళి వేసిన వేస్తే మంచిగా మొత్తం పట్టేస్తుంది. చూసారా మా ఫ్రిడ్జ్ ఎంత ఖాళీగా ఉందో, ఒక్క వెజిటబుల్ కూడా లేదు. ఒక రెండు టమాటాలు నాలుగు పచ్చిమిర్చి కనిపించినాయి నాకు అంతే. మా ఫ్రిడ్జ్లో ఏం లేవు. పప్పు అయితే కందిపప్పు ఆల్వేజ్ ఇంట్లో ఉంటుందిలేండి, డీమార్ట్లో ఎప్పుడూ ఒక కిలోకి తీసుకొస్తూనే ఉంటా. పప్పు చాలా తక్కువ తింటాంలే కానీ మేము పప్పు వండుతూనే ఉంటా నేను. వండినా కానీ కొంచెం తక్కువే తిన. అసలు పప్పు వండిన రోజైతే కడుపు నిండా అన్నమే తినం మేము. నేను తినను, మా ఇంట్లో అంటే మా పిల్లలు తింటారు, మా హస్బెండ్ తింటారులే కానీ పప్పు తినాలనిపించదు. కానీ కూరగాయలు లేనప్పుడు పప్పే మనకి అసలు ఎంత ఆదుకుంటుంది కదా అండి. చుట్టాలు వచ్చినప్పుడు ఇంకా పప్పు లేకపోతే అసలు ఏ ఇంట్లో వెళ్ళదు. కూరగాయలు లేకున్నా బ్రతకొచ్చేమో, అంటే వండొచ్చు కానీ ఏదో ఒకటి పప్పు ఉండాలి కంపల్సరీ. ఇంకా అందుకనే నేను ఆ రెండు టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసి పప్పు కూర అయితే చేసేసాను అనమాట. ఇంకేం చేస్తాం, బయట ఏమన్నా తెచ్చి నాన్ వెజ్ వండుకుందామా, హాలిడే కదా పాప మా హస్బెండ్కి ఈరోజు ఇంట్లోనే ఉన్నాడు. కానీ హాలిడే అయినా కానీ ఒక బయట ఎటన్నా పోదామన్నా కొంచెం హెల్త్ కొంచెం మంచిగా లేదు, యాక్టివ్గా లేరనమాట. ఏదైనా తెచ్చి వండి పెడదామా అంటే అందుకే బాగా అనిపించలేదు. ఇక చేసేదేం లేక పప్పే వండాను అనమాట. దీంట్లోకి ఏదో ఒక అప్పడాల ప్యాకెట్ తీసుకొచ్చి కొంచెం చేస్తే బాగానే ఉంటుంది కదా, తినొచ్చు. పప్పులోకి అప్పడాలు ఉంటే బాగానే ఉంటుంది. ఇక చింతపండు కూడా అయిపోయింది ఈ సంవత్సరానికి. నేను డీమార్ట్లో తెచ్చిన ఈ చింతపండు చాలా నల్లగా ఉంది. ఇంటి దగ్గర మాకు చెట్టు ఉందన్నమాట. ఆ చెట్టుకి కా చింతకాయలు కాస్తాయి కదా, ఆ చింతపండు అంతా కోసి మా అమ్మ మొత్తం గింజ తీసి సమ్మర్లో ఎండబెడుతుంది. అది మేము నలుగురు అమ్మాయిలం కదా, నలుగురికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, నలుగురికి నాలుగు కొంచెం పెట్టిద్ది అనమాట. అట్లా ఒక కొంచెం ఒక ఐదు కిలోలు అట్లా తెచ్చుకుంటా నేను ఇంటి దగ్గర నుంచి. చింతపండు అయితే ఫ్రీ అనమాట, మంచిగా అమ్మ దగ్గర నుండే తెచ్చుకుంటా. ఇక కారం అవి అయితే కొని పట్టించుకొని వస్తానులే కానీ చింతపండు అయితే ఇంటి దగ్గర నుంచే వస్తుంది. తెల్లగా మంచిగా ఎర్రగా ఉంటుంది. ఈ షాప్లో కొన్నదైతే నల్లగా ఉంది అసలు, అది వేయబుద్ధి కూడా కావట్లేదు నాకు. ఈసారి తొందరగా అయిపోయింది చింతపండు, మళ్ళీ తెచ్చుకోవాలి ఇంటికి వెళ్ళినప్పుడు. ఇంకా పప్పు అయితే తాలింపు వేసేసాను అనమాట. మీరందరూ ఎలా చేస్తారో తెలీదు, మేమైతే ఇక పప్పు ఇలా చేస్తామండి. జస్ట్ అందులో టమాటాలు అసలు కొంచెం తక్కువే వేస్తారు మా సైడు పప్పు, టమాటా పప్పు ఎక్కువ వండరు. చింతపులుసు పోసేసి కొన్ని డైరెక్ట్గా తాలింపు వేస్తానులే కానీ ఇంకా హైదరాబాద్ వచ్చినాక నేను కొంచెం టమాటాలు అవి వేయడం అలవాటు చేసుకున్నా. దోసకాయ పప్పు, టమాటా పప్పు, క్యాబేజీ పప్పు అని అన్ని రకాల కూరగాయల పప్పులు ట్రై చేస్తున్నాను. ఇంక అట్లా లంచ్ అయితే తినేసాము. ఆ తర్వాత ఈవినింగ్ ఫోర్ ఫైవ్ అవుతుంది. మా ఏరియాలో మార్కెట్ జరుగుతుంది ఈ మధ్య అని చెప్పాను కదా. నేనైతే ఇక అది జరుగుతుంది కదా అనేసి బయట అసలు షాప్కే వెళ్ళట్లేదు కూరగాయలు తేవడానికైతే. వారం వచ్చేదాకా అట్లనే వెయిట్ చేస్తున్నా. మధ్యలో ఏదైనా కూరగాయలు లేకపోయినా కానీ చట్నీయో అదో ఇదో పప్పు అదో చేసి అడ్జస్ట్ చేస్తున్నాను కానీ పర్టికులర్గా బయటకు వెళ్ళి కూరగాయలు తేవట్లేదు. ఇంకా మార్కెట్ వచ్చింది, వారానికి సరిపడా కూరగాయలు తెచ్చాను. ఈ వారం అయితే కొంచెం పర్వాలేదు, చాలా చీప్ రేట్లోనే, చీప్ ఏం కాదు కొంచెం పర్వాలేదు. బీరకాయలు అవి ముప్పై రూపాయలు హాఫ్ కిలో, ప్రతిదీ హాఫ్ కిలో ముప్పై రూపాయలు చొప్పున తీసుకొచ్చిన నేను. టమాటా కూడా రెండు కిలోలు యాభై రూపాయలు లాగా ఇచ్చిండు. ఇంకా ఆనియన్స్ అయితే రేట్ ఇంతవరకు తగ్గలేదు, కిలో యాభై రూపాయలు ఉన్నాయి.
కానీ ఆనియన్స్ లేకపోతే ఏ కర్రీ నడవదు కదా, ఎంత రేటు ఉన్నా మనం కొనాలి తప్పదు. ఇంకా జరిగిన మంచి ఏంటంటే గురువారం రోజు మార్కెట్ రావడమే. లేదంటే ఇప్పుడు మేము బయటికి వెళ్ళి ఏం చక్క కొంచెం కూరగాయలు తెచ్చుకోవడానికైనా బాగానే ఉంటుండేలే, కానీ ఇంటి పక్కకే వచ్చింది కదా, బయట అక్కడికో వెళ్ళి తెచ్చుకోవడం ఎందుకని ఇంకా అసలు నేను బయటికి వెళ్ళడమే బంద్ చేసిన. ఈ వారం అంతా ఇవి సర్దాలి. తెచ్చిన ఏదో అట్లా గోరు చిక్కుళ్ళు, బీరకాయలు, దొండకాయలు, ఇంకేం తెచ్చిన బీన్స్ తెచ్చిన, ఇది ఇవన్నమాట ఈ వారం కూరగాయలు ఇవి. మధ్య మధ్యలో చట్నీలు చేస్తా, పప్పు చేస్తా, ఇంకా టమాటా రైస్లని అవని, ఇంకా బాయ్ ఎగ్స్ చే ఎగ్స్ తీసుకొస్తాం వారంలో ఒక రెండు మూడు సార్లు ఎగ్స్ బాయిల్ చేసి egg boiled egg curry, boiled tomato egg వేసి కర్రీస్ చేస్తాం కదా. ఇంక అట్లా వన్ వీక్ సర్దేస్తా. ఏంటో బాగా సర్దుకుపోవడం అలవాటు అయిపోయింది. అలవాటు ఏముందిలేండి, ఆటోమేటిక్గా మనం ఇంట్లో అన్నీ చూస్తుంటే ఎలా మెయింటైన్ చేయాలనేది మనకు అర్థమైపోతూనే ఉంటుంది, డబ్బులు ఎట్లా సేవ్ చేయాలనేది. ఇంకా మార్నింగ్ చేసిన, మధ్యాహ్నం పప్పు చేసిన కదా అండి, ఇక పప్పు ఉంది కొంచెం, అందుకనే ఒక్క పూటకి బం బెండకాయ ఫ్రై చేసిన. ఇది లాగ్, దయచేసి ఇదండి ఈరోజు బ్లాగ్. దయచేసి నా ఛానల్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank.